అనంతపురం జిల్లా Singanamala Y C P M L A Jonnalagadda Padmavathi hot topic గా మారారు. ఫేస్బుక్ లైవ్ లో చేసిన కామెంట్స్ కలకలం రేపడంతో తూచన్నారు ఎమ్మెల్యే పద్మావతి.
జొన్నలగడ్డ పద్మావతి ఫేస్బుక్ వేదికగా లైవ్ లో మాట్లాడిన మాటలు అనంతపురం జిల్లా వైసీపీలో హీట్ పుట్టించాయి. శింగనమల నియోజకవర్గం అంటే అంత చిన్న చూపు ఎందుకు, ఒక ఎస్సీ మహిళను కాబట్టి అంత చిన్న చూపు అంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఎస్సీ నియోజకవర్గానికి నీళ్లు వదలాలంటే మీకెందుకంత బాధ, సింగనమలకు నీళ్లు తీసుకురావాలంటే ప్రతిసారి యుద్ధం చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. నిర్వేదంతో ఎమ్మెల్యే పద్మావతి మాట్లాడిన వీడియో వైరల్ కావడంతో వెంటనే అలర్ట్ అయ్యారు. ఫేస్బుక్ లైవ్ పై స్పందిస్తూ నీటి కోసం తాను ఫేస్బుక్ లైవ్ లో మాట్లాడితే అనవసరంగా రాజకీయం చేశారని ఆరోపించారు ఎమ్మెల్యే పద్మావతి. తన మాటల్ని వక్రీకరించి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. తాను తన భర్త సీఎం జగన్ విధేయులమని, అనవసర రాజకీయాలు తమకు చేతకాదని స్పష్టం చేశారు పద్మావతి. నీటి పంచాయతీ కోసం మంత్రి పెద్దిరెడ్డి సీఎంఓ దగ్గరకు వెళ్లాల్సి వస్తుందని అధికారులను ఉద్దేశించి మాట్లాడినట్టు చెప్పారు. నీటి కోసం పక్క నియోజకవర్గాలతో పోరాటం చేయాల్సి వచ్చిందని, టికెట్ విషయంలో అధినేత జగన్ నిర్ణయమే ఫైనల్ అని, ఆయన ఏ బాధ్యతలను అప్పగించినా నిర్వర్తిస్తానన్నారు. సీఎం జగన్ ఆశీస్సులు లేకపోతే సింగనమల చెరువు లోకలైజేషన్ సాధ్యమయ్యేది కాదని చెప్పారు ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే తాడేపల్లి సీఎం క్యాంప్ దగ్గర సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి కనిపించడం ఆసక్తిగా మారింది.